పెన్షన్ ఇవ్వకుండా టీడీపీ అధినేత చంద్రబాబు అడ్డుపడ్డారని కడప వైసీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి విమర్శించారు వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇవ్వకుండా అడ్డుకున్నారని అన్నారు మండు పెన్షన్ల కోసం వెళ్లిన పలువురు మృత్యువాత పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు అబ్బా పెన్షన్ ఇవ్వకుండా అడ్డుకున్న చంద్రబాబు ప్రజలు సస్పెండ్ చేయాలని అన్నారు ప్రజలను ఇబ్బంది పెట్టే నేతలు మనకు అవసరమా అని ప్రశ్నించారు పూల్కెపాసిటీ ఆర్టిఎంసీలు నాలుగు దపాలు విధనం ఇంత పెద్ద ఎత్తున నీళ్ళు మనం తీసుకొచ్చాం కాబట్టి ఇవాళ కరువును మనం పద్దెనిమిది మాసాలుగా వర్షాలు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా కరువును అత్యంత సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతా ఉన్నాం జగనన్న ప్రభుత్వం మరి ఇన్ని మేళ్లు రైతాంగానికి అదేవిధంగా అభివృద్ధి విషయంలో అదేవిధంగా సంక్షేమం విషయంలో ఈ మేలు ప్రజలకు రైతాంగానికి మరి చేయడం జరిగింది ఈ చేసిన మేలన్నీ జగనన్న ప్రభుత్వంలో ఆనాడు ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఏంటి ఆ హామీలు ఐదేళ్లలో అది చేయూత కావచ్చు ఆసరా కావచ్చు రైతు భరోసా భరోసా కావచ్చు అమ్మఒడి కావచ్చు ఈ రకంగా చెప్పిన ప్రతి హామీని కూడా అమలు పరిచిన వైనాన్ని గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా పరిపాలనలో అనేక మార్పులు తీసుకొచ్చారు సచివాలయాలు కావచ్చు ఆర్బీకేలు విలేజ్ హెల్త్ క్లినిక్లు గతంలో రైతులు విత్తనాలు కావాలంటే మండల కేంద్రానికి పోయి దాదాపు రోజుల తరబడి కిలోమీటర్ల కిలోమీటర్ల క్యూలో నిలబడాల్సి వచ్చేది ఇవాళ మనకు మన ఆర్బీకేలోనే విత్తనాలు అందుబాటులో ఉండే పరిస్థితి ఉంది రైతుకు మెరుగైన సేవలు అందుతా ఉన్నాయి ప్రజలకు మెరుగైన సేవలు సచివాలయంలో అందుతా ఉన్నాయి ఏ ఒక్క నాయకుడి దగ్గరికి ప్రజలు పోకుండానే సచివాలయానికి పోయి అప్లై చేస్తుంది వెంటనే పెన్షన్ అయినా ఇల్లు అయినా మంజూరు అయ్యే పరిస్థితి ఇవాళ ఉంది సంక్షేమ పథకాలు మంజూరు అయ్యే పరిస్థితి ఇవాళ ఉంది మరి అనేక మార్పులు పరిపాలనలో తీసుకొచ్చారు ప్రజల ఆత్మగౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టారు అన్ని పథకాలు చెప్పిన అన్ని పథకాలు అమలు చేశారు అంతేకాకుండా మరీ ముఖ్యంగా పులిందుల నియోజకవర్గం నిజంగా చంద్రబాబు నాయుడు నిజంగా ఏమనుకుంటున్నాడో అర్థం కాదు కానీ ఆయన నిజంగా పల్లెల్లోకి వచ్చి ఇక్కడ పరిస్థితులు ఆయనకు గాన తెలిస్తే ఇక్కడ ప్రజల బాధల అవ్వాతాతల బాధలు ఆయనకు గాన తెలిస్తే బుద్ధుండే ఏ ఇలా చేయడు ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో టంచనుగా ప్రతి నెల ఒకటో తారీఖున వాలంటీర్ ఇంటికి పోయి పెన్షన్ ఇచ్చే అనవాయితీ ఉంది ఈ చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఈయన ఎన్నికల కమిషన్కు పిటిషన్ పెట్టి వాలంటీర్లను విధుల నుంచి మరి తాత్కాలికంగా పక్కన పెట్టడము అదే విధంగా వారి ఫోన్లు వారి యాప్లన్నీ కూడా మరి సరెండర్ చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశించడము నిజంగా చంద్రబాబు నాయుడుకు అవ్వాతాతల శాపం తప్పకుండా తగులుతుంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఈ నెల ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అవ్వాతాతలకి ఇంటి దగ్గరికి రాదు పెన్షను వాలంటీర్లు ఉండరు కాబట్టి మళ్ళా వాళ్ళుపై తెచ్చుకోవాల్సిన పరిస్థితి పాపం కేవలం ఈ ఎన్నికల కోడి సమయంలో చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఏందో చేయాలా అనుకున్నాడు ఆయన జగనన్న ఇబ్బంది పెట్టాలనుకునే దీంట్లో ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నాడు అవ్వాతాతల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు నిజంగా ఆయనకు మరి బుర్ర ఇక్కడుందో ఇంకా ఏడన్న కిందికి జారిందో నాకైతే అర్థం కాలేదు కేవలం ఆయన చేసిన ఒక్క ఒక్క తప్పుడు పని వల్ల తప్పుడు మన అవ్వాతాతలు సఫర్ అవుతారు ఏప్రిల్ మాసం సఫర్ కావాలా మే మాసం సఫర్ కావాలా అవ్వాతాతలు పెన్షన్ల కోసం ఆయన చేసిన ఒక్క తప్పుడు పని వల్ల కాబట్టి దేవుడు ఇకపైనైనా చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు